క్రియాశీలక సభ్యుడు మాల వీరేష్ ముప్పై రెండు సంవత్సరాలు, రెండు నెలల కిందట సైకిల్ మోటార్ యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. మరి మా లోకేష్ బాబు గారు ప్రవేశపెట్టిన ఈ యాక్సిడెంట్లో ఎవరైతే పార్టీ కార్యకర్తలు చనిపోతే ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఈమె అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు రావడం జరిగింది. మరి ఒక ఇరవై ఐదు రోజుల కింద కుప్పగల్లో భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారు. వాళ్ళిద్దరు కూడా మా పార్టీ సభ్యులే. వాళ్ళది కూడా post mortem report, F I R copy అవన్నీ కూడా నిన్న రాత్రి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని విజయవాడకు పంపించడం జరిగింది. వాళ్ళకు కూడా వాళ్ళ నామినీ ఆ పాప అవ్వ కంబైన్డ్ అకౌంట్లోకి వాళ్ళకు కూడా పది లక్షలు పార్టీ పరంగా వస్తుంది. ఈ సౌకర్యము దాదాపు రాష్ట్రంలో ఉన్న ఒక కోటి రెండు లక్షల మంది పార్టీ సభ్యత్వం ఉన్న వాళ్ళందరూ కూడా యాక్సిడెంట్ జరిగితే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు మా కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ఎంత స్థితివంతులు ఉన్నా కూడా యాక్సిడెంట్లో సభ్యత్వం ఉన్న వాళ్ళు ఎవరు చనిపోయినా ఆ కుటుంబానికి ఈ పథకం ద్వారా ఐదు లక్షలు ఈ యువ నాయకుడు లోకేష్ బాబు గారు దీన్ని ప్రవేశపెట్టారు. కార్యకర్తలకు అండగా మా పార్టీ ఎప్పుడూ ఉంటుంది అనే యొక్క సంకేతాన్ని కార్యకర్తలు భరోసా ఇచ్చే కార్యక్రమం ఇది. ఈరోజు ఈ అమ్మాయికి ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు. ఈ ఐదు లక్షల రూపాయలు ఆ పిల్లలకి ఆమె సక్రమంగా దాన్ని ఉపయోగించుకుంటే ఆ పిల్లల భవిష్యత్తుకి అది ఎంతో చేకూరుస్తుంది. ఆ రకంగా వాళ్ళ తాతగారు కూడా దగ్గరుండి ఈ డబ్బులు దుర్వినియోగం చేయకుండా పిల్లలు ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా దాన్ని వాడుకోవాల్సిందిగా అమ్మాయికి తెలియజేస్తాం. నమస్కారం. ముగ్గురు చిన్న పిల్లలే.
ఈరోజు మా బసాపురం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం ఉన్నటువంటి మాల వీరేష్ అనే అతను గత ఫిబ్రవరి రెండో తారీఖున బైక్ యాక్సిడెంట్ గురై మదా హాస్పిటల్, ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం అడ్మిట్ అవ్వడం జరిగింది. తదనంతరం సీరియస్ కావడంతో కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరడం జరిగింది. ఆయన అంటే ఆరోగ్యంగా కోలుకోలేక ప్రమాదవశాత్తు కింద పడ్డారు కాబట్టి అవయవాలన్నీ దెబ్బతిని చనిపోవడం జరిగింది. అయితే దీన్ని మేము గుర్తించి అతనికి సభ్యత్వం ఉందని చెప్పి తెలుసుకొని ఆ సభ్యత్వ కార్డుని ప్రభుత్వం మా పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం తెలియజేశాము. వాళ్ళకు సంబంధించిన డాక్యుమెంట్స్ కావాలని చెప్పి చెప్పడంతో మేమంతా దగ్గరుండి కూడా, నేనైతేనేమి, మా నాన్న అయితేనేమి, మా గ్రామస్తులు, మా నాయకులందరూ కూడా, మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా దగ్గరుండి పోస్ట్ మార్టం చేయించి ఎఫ్ఐఆర్ చేయించి దానికి సంబంధించిన పత్రాలన్నీ తీసుకుపోయి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో అందజేయడం జరిగింది. ఆ అందజేసిన కేవలం రెండు నెలల కాకముందే బాధితుల ఎవరైతే నామినీ వాళ్ళ భార్య ఉన్నారో వాళ్ళ అకౌంట్లో ఐదు లక్షల రూపాయలు అకౌంట్లో జమ చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారికి దక్కిందని తెలియజేస్తున్నాం. అంటే ప్రభుత్వం పరంగా ఎలాగైతే చిత్తశుద్ధి ఉందో పార్టీకి, లోకేష్ బాబు యువ నాయకులకు, అలాగే కార్యకర్తల మీద కూడా అంతే శుద్ధి ఉందో, అంతే చిత్తశుద్ధి ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. దానికి ఉదాహరణ ఇది నిదర్శనం. వీళ్ళు చాలా బీద ఫ్యామిలీ, మా ఊర్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. వీళ్ళకి ఎలాంటి భూమి లేదు. వీళ్ళను ప్రభుత్వ పరంగా కూడా ఇంకా ఏదైనా ఆదుకోవాల్సి వస్తే అది కూడా ఆదుకుంటాం. అలాగే పార్టీ పరంగా ఈరోజు ఆదుకున్నందుకు మా పెద్ద మీనాక్షి అన్న గారికి, అలాగే యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి మా గ్రామం తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం.
ఈ అమ్మాయికి పెన్షన్ కూడా ఇప్పిస్తాం, నాలుగు వేలు వస్తుంది కదా, సచివాలయంలో చేపించే వచ్చేది.
పెన్షన్ ఈ పాపకు కూడా సదరంకి అప్లై చేయించి, ఈ పాపకు కొంచెం అన్హెల్తీగా ఉంది, సదరం అప్లై చేయించి ఈ పాపకు కూడా పెన్షన్ ఇచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి ఈ కుటుంబానికి తెలియజేస్తున్నాం.